Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు. అసలు ఎందుకు వాళ్ళు నెగిటివ్గా అనుకుంటున్నారు? మీ మధ్య ఏం జరిగిందని అనుకుంటున్నారు వాళ్ళు? అండ్ వాళ్ళు అలా నెగిటివ్గా అనుకోవడానికి రీజన్ ఏంటి? ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉందా? వాళ్ళే నెగిటివ్గా అనుకుంటున్నారా? లేకపోతే మీ ఇద్దరి మధ్య డిస్కషన్స్ వల్ల, ఎందువల్ల అనుకుంటున్నారు? వీటన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ, గుడ్ టైమింగ్స్ తెలుసుకోవాలన్నా, జాతకం తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. అలాగే ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, అలాగే health పరంగా ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం అండ్ పేషెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ మా చేసిన వాళ్ళకు మాత్రమే. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ఎందుకు మీ గురించి నెగటివ్గా అనుకుంటున్నారు? వాళ్ళు నెగటివ్గా అనుకోవడానికి రీజన్ ఏంటి అసలు? వాళ్ళు నెగటివ్గా అనుకోవడానికి రీజన్ ఏంటి అసలు చూద్దాము. షఫ్లింగ్ చేసే టైంలో మీ నేమ్స్, మీ పార్ట్నర్ నేమ్స్ ఒకసారి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకొని మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నర్ అసలు ఎందుకు మీ గురించి నెగిటివ్గా అనుకుంటున్నారు? ఎప్పుడు ఎందుకు మీ గురించి నెగిటివ్గానే అనుకుంటా ఉంటారు, నెగిటివ్గానే థింక్ చేస్తూ ఉంటారు? ఏ మీలో మీరు చూపించే ప్రేమ కానీ, మీరు చూపించే కేరింగ్ కానీ, మీరు చూపించే ఎఫెక్షన్ కానీ ఇవన్నీ ఎందుకు గుర్తురావు? వంద మంచి పనులు చేసినా వంద మంచి పనులు కనిపించవు, ఒక మిస్టేకే ఎందుకు కనిపిస్తుంది వాళ్ళకి? చూద్దాం, వీటన్నిటికి సంబంధించినదన్నీ కూడా చూద్దాం మనము. సో ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉంటే కనుక వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. చూద్దాం. Ace of Cups, Seven of Cups, Eight of Swords, Emperor, Two of Wands, Two of Cups, Seven of Swords, Justice, Temperance, Ace of Swords, the Wheel of Fortune, the Death, the Strength, Nine of Swords, Two of Pentacles, the Devil, the Hanged Man, Eight of Cups, the Fool. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ ఎందుకు మీ గురించి నెగటివ్గా అనుకుంటున్నారు అంటే వాళ్ళకి వాళ్ళు బై బర్తే వాళ్ళ కోపం ఎక్కువ ఉన్న పర్సన్, అగ్రెసివ్ నేచర్ ఉన్న పర్సన్, మొండి వాళ్ళు అండ్ షార్ట్ టెంపర్ కూడా. సో వీళ్ళు ఏందైనా కూడా క్విక్గా యాక్షన్ తీసుకుంటారనమాట, ఆలోచించరు. ఎదుటి వాళ్ళ మైండ్లో ఏదొస్తే అదే అనమాట. అది కరెక్టా రాంగా ఎదుటి వాళ్ళు చెప్పేది వినేదాకా కూడా వీళ్ళకి మెంటాలిటీ అనేది సరిగ్గా ఉండదన్నమాట. ఎందుకంటే అంత క్విక్గా యాక్షన్స్ అనేవి తీసుకుంటారు, తొందరపాటులోనే వీళ్ళు మిస్టేక్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో వీళ్ళ కోపానికి, వీళ్ళ యాటిట్యూడ్కి, వీళ్ళ ఈగోకి మీరు ఎప్పుడు బలి అవుతూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే ప్రతిసారి కూడా వీళ్ళకి ఎలా ఇష్టం అంటే వీళ్ళకి నచ్చినట్టు మీరు ఉండాలి, వీళ్ళు వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టు మీరు మాట్లాడాలి, వాళ్ళు నచ్చినట్టు మీరు బిహేవ్ చేయాలి, వాళ్ళకి నచ్చినట్టే టోటల్గా మీరు ఉండాలన్నమాట. ఎప్పుడు రిస్ట్రిక్షన్స్ అండ్ కమాండింగ్గా అండ్ డిమాండింగ్గా అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కూడా వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలి, వాళ్ళు చెప్పేదే కరెక్ట్, వాళ్ళు చెప్పేది కరెక్ట్ కాబట్టి వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలి అని అనుకుంటారు.
వాళ్ళు ఎలా అయితే ఉన్నారో, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ షార్ట్ టెంపర్కి, వీళ్ళ అగ్రెసివ్నెస్కి మీరు చాలా సార్లు మీరు బాధపడడం కానివ్వండి, మీరు ఎన్నోసార్లు ఏడవడం కానివ్వండి, ఆలోచించుకుని ఆలోచించుకుని నిద్ర లేకుండా ఉండడం కానీ ఇవన్నీ కూడా జరిగాయి. ఎందుకంటే వీళ్ళు number of times number of times మిమ్మల్ని రిలేషన్లో నుంచి బ్రేక్ చేయడము, మళ్ళీ ఆన్ చేయడము, బ్లాక్ చేసుకోవడము, అన్బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ రిలేషన్లో కావాలని రావడము, మళ్ళీ వెళ్ళిపోవడము, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని చేసిన పర్సన్ అనమాట. ఎందుకంటే వీళ్ళకంటే స్టెబిలిటీ అనేది లేదు. వీళ్ళు అది రిలేషన్షిప్ లో కానివ్వండి, అది ఫ్రెండ్షిప్ లో కానివ్వండి, ఏదైనా కూడా వీళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఓవర్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, నేను నేను అనుకునే పర్సన్ అనమాట. ఎందుకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆ వాళ్ళకుంది, అలానే ఎదుటి వాళ్ళకు ఉంటది కదా. మరి వీళ్ళకంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నంత గొప్ప పర్సన్స్ వీళ్ళైనప్పుడు ప్రతి ఒక్కళ్ళకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా. వీళ్ళు ఒక మాట అంటే పడినప్పుడు ఎదుటి వాళ్ళని వంద మాటలనే రైట్స్ ఎక్కడ ఉంటాయి వీళ్ళకి? సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ అలాంటి వాళ్ళు కాబట్టి ఎప్పుడు మీలో ఉన్న పాజిటివ్ తీసుకోకుండా ఎప్పుడు మీలో ఉన్న నెగిటివ్నే తీసుకుంటూ ఉంటారు. మీరు వంద మంచి పనులు చేశారు, అవి ఎప్పుడు వీళ్ళకి కనిపించవు. ఒక చిన్న మిస్టేక్ జరుగుతుంది చూడండి, దాన్నే పాయింట్అవుట్ చేసి హింసిస్తూ ఉంటారనమాట. వీళ్ళ నేచర్ అలాంటిది. వీళ్ళు వంద తప్పులు చేయనివ్వండి, అది గొప్ప కాదు. వీళ్ళు ఆ తప్పులు చేసినా కూడా వీళ్ళ తప్పుల్ని ఎప్పుడు కూడా కప్పిపుచ్చుకుంటా ఉంటారు చూడండి, అది వాళ్ళ గొప్పతనం అనమాట. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ అగ్రెసివ్నెస్ కి, వీళ్ళ కోపానికి ఎప్పుడు మీరు బలవుతానే ఉన్నారనమాట. ఇంకా ఇంకా ఎలా చెప్తే ఎలా థింక్ చేస్తారంటే, సో మీ గురించి నెగటివ్ గా నేసుకుని అక్కడ ఏముంది ఏం జరిగింది అనేది చెప్పేది వినేంత మెచ్యూరిటీ ఉన్న పర్సన్ అయితే కాదు. బాడీ అయితే బాగానే పెరిగింది అనమాట, ఆ దిట్టంగానే ఉంటారు, కానీ బ్రెయిన్ మాత్రము నిల్ అనమాట. అది ఎవరి దగ్గర చూపిస్తారు అంటే తెలివితేటలన్నీ మీ దగ్గర చూపించడానికే పనికొస్తాయి వీళ్ళకి. వాళ్ళ లైఫ్ లో వాళ్ళ లైఫ్ లో కెరియర్ లో ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎక్కడ బయట వాళ్ళ దగ్గర అయితే పనికిరావు. ఎందుకంటే మీరు అమాయక చక్రవర్తి, మీరు వేరే వాళ్ళు చెప్తే తొందరగా ఫూల్ అయ్యే క్యాండిడేట్స్ కాబట్టి, ఫూల్ అయ్యే క్యాండిడేటే కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కూడా ఫూల్ చేస్తూ ఉంటారు అనమాట. అడు తిప్పి ఇటు తిప్పి ఏడు తిప్పినా కూడా మీదే తప్పు అన్నట్టుగానే చూపిస్తారు. తప్పు వాళ్ళు చేసినా కూడా దానికి అప్పిపుచ్చుకుని మిమ్మల్ని తప్పు చూపిస్తారు అనమాట. అలాంటి క్యాండిడేట్స్ వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ నేచరే అలా. వీళ్ళని నమ్ముకుని మీరు ఏదైనా స్టార్ట్ చేసినా, వీళ్ళని నమ్ముకుని వీళ్ళు చేసిన ప్రామిస్లు మీరు ఆ నమ్ముకున్నా కూడా చివరికి బలయ్యేది మీ లైఫ్ మాత్రమే. వాళ్ళ లైఫ్ లో వాళ్ళు హ్యాపీగా తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఎంజాయ్ చేసామా అన్నట్టుగానే ఉంటారు. మీరు బాధపడినా వాళ్ళకి నష్టం లేదు, మీరు తినకున్నా నష్టం లేదు, కానీ వాళ్ళ బాధ మాత్రం మీరు అర్థం చేసుకోవాలి అన్ని విషయాలు. వాళ్ళకు ఇంత పెయిన్ కూడా వాళ్ళు తట్టుకోలేరు. వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ వాళ్ళు సెల్ఫ్ గానే ఉంటారనమాట. వీళ్ళంత సెల్ఫిష్ పర్సన్స్ లైఫ్ లో జీవితంలో మీరు ఎవరిని చూసి ఉండరు కూడా.
అంత సెల్ఫిష్ పర్సన్స్ అనమాట. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోతే మెడ పట్టుకుని గెంటేసే రకాలన్నమాట వీళ్ళు. సో అలా అంత మంచి గొప్ప పర్సన్స్ అనమాట మీ పర్సన్స్. అందుకనే ఎప్పుడు ఏంటంటే వాళ్ళు ఇమాజినేషన్స్ లో ఎక్కువ బతుకుతూ ఉంటారనమాట. అక్కడ ఏం జరిగింది అనవసరము, వీళ్ళ మైండ్ లో ఏది తట్టితే అదే నిజం. అలాంటి పర్సన్స్, అలాంటి మిస్టేక్స్ లో వీళ్ళ లైఫ్ లో ఎన్నో ఫెయిల్యూర్స్ చూసారు, ఎన్నో మిస్టేక్స్ చేసుకుని వాళ్ళ అంతటా వాళ్ళే ఎన్ని చెప్పు దెబ్బలు తిరిగి తిన్నా కూడా వీళ్ళు మళ్ళీ అదే తప్పు చేస్తానే ఉంటారు. ఇప్పుడు ఒకళ్ళు మీరు కూడా అంతే అనమాట. వీళ్ళు మీకు ఎన్ని తప్పులు చూపించినా, మిమ్మల్ని ఎంత బ్లేమ్ చేసినా, ఎంత నెగిటివ్ గా ఎంత తిట్టినా కూడా మీరు కూడా వీళ్ళని మాయలోనే పడి వాళ్ళ దగ్గరే ఉంటూ వాళ్ళే కావాలని చెప్పి వాళ్ళు ఏడిపించినా, వాళ్ళు బాధ పెట్టినా, ఏం చేసినా వీళ్ళే కావాలని అనుకుంటున్నారు కదా. సో మీరు అలాంటి వాళ్ళే అనమాట, వాళ్ళ మాయలోనే ఉంటున్నారు మీరు కూడా. సో ఆ మాయలోంచి ఎప్పుడైతే మీరు బయటకు వస్తారో అప్పుడే మీ లైఫ్ అనేది, ఆ మీ కెరియర్ అనేది బాగుపడుతుంది. అంతేగాని వాళ్ళు చూపించిన ప్రేమ అనేది మీరు చూపించిన ప్రేమలో పడితే వన్ పర్సెంట్ కూడా లేదు. సో వీళ్ళు ఏంటంటే అవసరాలకు వచ్చామా, అవసరం ఉన్నంతసేపు మంచిగా ఉన్నామా, మళ్ళీ తిరిగి అవసరం తీరిపోగానే ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోయామా. ఇలాంటి క్యారెక్టర్ ఉన్న పర్సన్ ఈ రోజు ఇలా ఉన్నారు, నిన్న ఇలానే ఉన్నారు, ఫ్యూచర్ లో మాత్రం మారుతారా? మారు మారుతామని చెప్తారు అంతే. వాళ్ళ మెంటాలిటీ అనేది బై బర్త్ వచ్చిన మెంటాలిటీ ఇది, వాళ్ళు చచ్చేదాకా కూడా పోదన్నమాట. సో అది మీరు దృష్టిలో పెట్టుకుని ఇలాంటి వాళ్ళ కోసం నేను ఏడవడం అవసరమా, ఇలాంటి వాళ్ళ కోసం నేను బాధపడడం అవసరమా అని మీరు మిమ్మల్ని మీరు రియలైజ్ చేసుకోండి. ఎందుకంటే మీ నోటి వాళ్ళ నోటి నుండి మీ గురించి వచ్చిన ఒక్క పాజిటివ్ వర్డ్ అనేది అయినా మీరు విన్నారా లేదా అనేది ఆలోచించుకోండి మీరు. ఎందుకంటే మేబీ ఫస్ట్ లో చెప్పుంటారు బంగారం బుజ్జి అనుకుంటానే చెప్పుంటారు, అంతకు మించి ఏం ఉండుండవు. ఎందుకంటే అప్పుడు ఆ మాయ, అప్పుడు ఏంటంటే మీరు ఆ కొత్తలో ఉన్నారు కాబట్టి ఆ మాయలో ఉన్నారు అనమాట. వాళ్ళు ఏం చేసినా కరెక్ట్, వాళ్ళు తిట్టినా కరెక్ట్, మీరు వాళ్ళు కూడా మిమ్మల్ని మీ నేచర్ అయితే ఏదైతే ఉందో మీతో మాట్లాడటం ఇష్టం ఉంది. ఎప్పుడైతే వాళ్ళు వన్స్ వాళ్ళని ఎప్పుడైతే మీరు వాళ్ళ తప్పులే ఎప్పుడైతే ఎత్తు చూపిస్తా ఉంటారో అప్పుడు మీరు వాళ్ళకి నెగటివ్ అయిపోతారు అనమాట. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఒకప్పుడు మీరు వాళ్ళ గురించి చాలా గొప్పగా ఫీల్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళు ఆ వాళ్ళ వల్ల మీకు హ్యాపీనెస్ వస్తుందనో లేకపోతే వాళ్ళు మంచి వాళ్ళనో ఇంకొకటి ఇంకోటి అనుకుని మీరు అనుకోవచ్చు. ఏదైనా కూడా డెప్త్ గా తెలిసే వరకు ఎవరి గురించి మనము జడ్జి చేయలేము కదా. మీకు వాళ్ళు డెప్త్ గా తెలిసేసరికి వాళ్ళ క్యారెక్టర్ ఏంటనేది తెలిసింది మీకు. సో దాని తర్వాత మీరు వాళ్ళ వాళ్ళకి ఏదైనా చిన్న మాట అన్నా కూడా అప్పుడు అలా అన్నారు కదా, అప్పుడు అలా అన్నప్పుడు పొంగిపోయినప్పుడు ఇప్పుడు ఇలా ఉన్నారు కాబట్టి అన్నారు కదా అని రియలైజ్ అవ్వాలి కదా వాళ్ళు కూడా. సో మిస్టేక్ ఎవరి నుంచి ఉందనేది తెలుసుకోవాలి కదా. ఎప్పుడు మీరు వెంటబడితే వచ్చేది ఎంతవరకు ఉంటుంది, మీరు వెంటబడినంత వరకే మాత్రమే ఉంటది.
ఆ తర్వాత ఏమవుతుంది, ఎప్పుడు వదిలేస్తారా అని చూస్తారు. మళ్ళీ వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లం అనేది, వాళ్ళ సైడ్ నుంచి తప్పు మిస్టేక్ ఉందని చెప్పుకోకుండా ఉండడానికి ట్రై చేస్తారు వాళ్ళు. ఎందుకంటే రేపు ఏదైనా తప్పు జరిగినా లేకపోతే వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలని. ఆ తప్పేదో మిమ్మల్ని అనేసి మీరు వెళ్ళిపోయారనుకోండి, మీరు ఒక మాట అంటారు, వాళ్ళు వంద మాట అంటే మీరు ఒక మాట అంటారు అంటారు కదా. ఆ ఒక్క మాట పట్టుకుని చెప్పి ఇదొక పాయింట్ అవుట్ చేసి వెళ్ళిపోవచ్చు. ఎలా వదిలించుకోవాలి అని చూసే వాళ్ళకి, ఎప్పుడు వదిలించుకోవాలి అని చూసే వాళ్ళకి అలానే ఉంటారు కదా. అంతేకాని అడ్జస్ట్ చేసుకుందాం, నా కోసం ఇన్ని అడ్జస్ట్ చేసుకున్న వాళ్ళకి నేను ఒక్క దాంట్లో అడ్జస్ట్ చేసుకోలేను, నా కోసం ఏమడుగుతున్నారు, మహా అయితే నాకు టైం ఇవ్వమని అడుగుతున్నారు, ప్రేమ చూపించమని అడుగుతున్నారు. ఈ రెండిట్లో కోరుకోవడంలో తప్పేముంది? ఏ పార్ట్నర్ అయినా కూడా, ఏ పార్ట్నర్ అయినా కూడా, ఏ లవర్ నుంచి అయినా కూడా, ఏ లైఫ్ పార్ట్నర్ నుంచి అయినా కోరుకునేది అవి రెండే కదా, అంతకుమించి ఏమున్నాయి? మీకులాగా అవసరమైనప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయినప్పుడు ఒకలాగా మెటీరియల్ లైఫ్ ని కోరుకోవట్లేదు కదా. మీరు ఏదైతే ప్రే అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెటీరియల్ లైఫ్ కోసమే మీ లైఫ్ లోకి వచ్చారు, అది మీకు తెలియట్లేదు అంతే. ఫిజికల్ గా కానివ్వండి, లేకపోతే మీరు కైండ్నెస్ ని చూసి మీరు అవసరానికి ఏదో ఒకటి మనీ పరంగా కానివ్వండి, ఏదో ఒక పరంగా ఉంటారు, ఇస్తారు అన్న ఉద్దేశంలో మీ లైఫ్ లో. ఎందుకంటే మిమ్మల్ని ప్రతిసారి అన్నప్పుడల్లా వీళ్ళకి ఏదో ఒకటి నెగిటివ్ గా జరుగుతానే ఉంటది, అయినా వీళ్ళకి బుద్ధి రాదనమాట. ఎందుకంటే ఆ మనం చేసే కర్మ వల్లే మనకి రిటర్న్ వస్తుందని తెలి తెలియదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు తెలుసుకునే పర్సన్స్ కూడా కాదు. ఒకసారి చెప్పినా లేదు ఇలా చేస్తున్నా ఇలా చేస్తున్నా అని మీరు మంచిగా చెప్పినా కూడా వీళ్ళు వినే రకాలు కాదనమాట. నన్నేదో అనేస్తున్నారు, నన్నేదో అంటున్నారు అని మనం అనొచ్చు, కానీ మనల్ని ఒక్కటి అనకూడదు అనమాట. అలాంటి పర్సన్స్ అనమాట వీళ్ళు. సో మీరు చూపించిన కేరింగ్ అనేది ప్రేమ, కానీ మీరు ఎంత చూపించినా చివరికి ఏంటంటే మీరు వాళ్ళ దగ్గర చులకనగానే అయిపోతారనమాట మీరు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు వంద మాటలు అన్న దానికి మీరు ఒక్క మాటకి రియాక్ట్ అవ్వలేదు అనుకోండి, అది కూడా ఏదైనా రాంగ్ వర్డ్ అన్నప్పుడు మీరు రియాక్ట్ అవుతారు కదా. ఎవరైనా కూడా, ఎవరికైనా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటది. ఎవరి దగ్గర కూడా తక్కువ చేసుకుని ఎవరు కూడా ఉండరు కదా, ఎంతవరకైనా పడేస్తారు. సో వాళ్ళ వాళ్ళకి ఏంటంటే ఒక అనుమానం జబ్బు ఒకటి ఉందన్నమాట. ఈ అనుమానము అనుమానం వల్ల కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మీరు వాళ్ళని ఏదో మోసం చేస్తున్నారు. యాక్చువల్ గా మోసం చేసేది వాళ్ళు. అవసరానికి వచ్చామా, అవసరం ఉన్నంత సేపు ప్రేమగా ఉన్నామా, మళ్ళీ ఆ వదిలించేసుకుందామా. అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కడ లేని టైం వచ్చేస్తుంది, ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, అన్నీ వస్తాయి అన్నమాట. అదే అవసరం తీరిపోయినాక ఎక్కడ లేని టైము, ఎక్కడ లేని బిజీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ కన్నా కూడా బిజీ పర్సన్స్ అయిపోతారు మీరు. అక్కడ వీకి అక్కడ అక్కడ చేసేది ఏమి ఉండదు. అక్కడ ఖాళీగా కూర్చున్నా కూడా చెయ్యాలని అనుకుంటే ఎంత బిజీగా ఉన్నా కూడా చేసే పర్సన్ చెయ్యొద్దని అనుకున్నప్పుడు చిన్న చిన్న వంకలు చెప్పి నేను బిజీ అనో, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని చెప్తే అది ఎంతవరకు కరెక్ట్?
మాట్లాడాలని అనుకున్నప్పుడు కొంచెం టైం తీసుకోవడానికి ఏమైంది? ట్వంటీ ఫోర్ అవర్స్ చేతిలోనే మొబైల్స్ ఉంటాయి. చేతిలోనే మొబైల్స్ ఉన్నప్పుడు మెసేజ్ చూసినప్పుడు, మెసేజ్ ద్వారా కాల్స్ చూసినప్పుడు మాట్లాడడానికి ఏమైంది? ఏ అంత ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడిపోయి చేసేంత వర్క్స్ చేస్తున్నారా మీరు? బిజీగా ఉండేంత? మరి మీకు అవసరమైనప్పుడు అప్పుడు ఆ బిజీ పర్సన్, బిజీ వర్క్ ఇవన్నీ గుర్తు రావట్లేదా? అప్పుడు మీకు బిజీ, అప్పుడు మీ వర్క్లు, మీ రెస్పాన్సిబిలిటీస్ ఇవి గుర్తు రావట్లేదా? ఎందుకు గుర్తు రావంటే అప్పుడు అవసరం కాబట్టి. సో మీరు పిచ్చిమాలోకాలు కాబట్టి ఏం చెప్పినా వింటారు, ఏం చెప్పినా కొంచెం ప్రేమ చూపిస్తే కుక్కో బిస్కెట్లు పడేసినట్టు మీకు కొంచెం ప్రేమ పడేస్తే చాలు, తోక ఊపుకుంటా మీరు వెనకాలే తిరుగుతారు కాబట్టి అది వాళ్ళ బుద్ధి. ఇక పైపెచ్చు మిమ్మల్ని బ్లేమ్ చేయడమో, మీరే వాళ్ళ వాళ్ళని మోసం చేస్తున్నారేమో అని అనుకోవడం. వాళ్ళని మోసం చేస్తే ఏమొస్తుంది? వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన దానికి ముందు సమాధానం చెప్పమనండి, తర్వాత మీరు మోసం చేశారా లేదని అప్పుడు వెతుక్కోమనండి. వీళ్ళు ఎంత కరెక్ట్ గా ఉన్నారనేది చూసుకుని తర్వాత పాయింట్అవుట్ చేయండి. ఒకవేళ మీ మీ వైపు చూపించే ముందు నాలుగు వేళ్ళు వాళ్ళ వైపు ఉన్నాయా లేదా అనేది చూసుకోమనండి. అలాంటి క్యాండిడేటే మీ పర్సన్. ఎప్పుడు చూసినా మీ ఎమోషన్స్ తో ఆడుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఎమోషన్స్ తో ఎప్పుడు బ్లేమ్ చేసుకుంటూ తిట్టుకుంటూ, అంటే వాళ్ళు మీరు వాళ్ళని జోక్గా అంటే వాళ్ళు తీసుకోరు. వాళ్ళు మిమ్మల్ని ఎన్ని జోక్గా అన్నా ఎన్ని అన్నా కూడా మీరు తీసేసుకోవాలి. అలాంటి పర్సన్ అన్నమాట. ఒకళ్ళ లైఫ్ ఇంకొకళ్ళకి జోక్గా మారిందంటే మీ లైఫ్ వాళ్ళ దగ్గర ఎలా ఉందనేది మీరు అర్థం చేసుకోండి. సో ఇప్పటికైనా ఇప్పుడిప్పుడే కొంచెం మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. వీళ్ళ మాయలో నుంచి బయటకు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అనేది మీకు నచ్చట్లేదు. ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటదంటే కొంచెం యాక్సెప్టబుల్ గా ఉన్నదన్నమాట. ఎప్పుడూ మాటలతో ఏదో ఒకటి బాధ పెట్టే విధంగానే ఉంటదన్నమాట. అది ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినట్టు మీరు మాట్లాడాలి, నచ్చినట్లు మీరు ఉండాలి. అన్ని వాళ్ళకి నచ్చినట్టు ఉంటే ఇంకా మీ లైఫ్ ఏంటి? మీ లైఫ్ తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడుతున్నట్టే కదా. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు నచ్చినప్పుడు మెసేజ్ చేయొచ్చు, నచ్చినప్పుడు మాట్లాడొచ్చు, నచ్చినప్పుడు ప్రేమ చూపించవచ్చు, నచ్చినప్పుడు ఉండొచ్చు మీతో ఫిజికల్ గా కానివ్వండి, నచ్చినప్పుడు మీ దగ్గర మనీ తీసుకోవచ్చు. కానీ వాళ్ళు మాత్రం, మీరు మాత్రం అలా ఉండదు. మీకంటూ ఫ్రీడమ్ లేనప్పుడు వాళ్ళు మీ లైఫ్ లో ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి కదా. ఎవరి లైఫ్ లో అయినా కూడా ఫ్రీడమ్ లేని జీవితము అదొక లైఫే కాదు. అలాంటి లైఫ్ లో మీరు బతుకుతున్నారు. ఇంకా ఇంకా మీ పార్ట్నర్ విషయంలో మోసపోతూనే ఉన్నారు. ఇంకా రివర్స్ లో వాళ్ళే మిమ్మల్ని మోసం చేశారన్న విధంగానే మాట్లాడుతున్నారు. మోసం చేసింది వాళ్ళని తెలుసు, మీ మీతో అంటే అనొచ్చు, కానీ వాళ్ళకంటూ వాళ్ళకి తెలిసే ఉంటది కదా. దేవుడైన వాడు చూస్తాడు కదా, మనం ఏది ఇస్తామో మనకు అదే వస్తుందని.
లైఫ్ ఎప్పుడు కూడా ఒకళ్ళని బ్లేమ్ చేసి ఒకళ్ళని వీలుంటే మాట్లాడండి, ఇష్టం ఉంటే మాట్లాడండి, లేదా ఇష్టం లేదు ఒకప్పుడు ఏదో అట్రాక్ట్ అయ్యో లేదా సంథింగ్ సంథింగ్ వచ్చి నేను మీ లైఫ్లోకి వచ్చాను, ఇప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అలాంటి ఉద్దేశము లేదని చెప్పి చెప్పండి. మొహం మీద చెప్పే రైట్స్, తిట్టే రైట్స్ ఉన్నప్పుడు చెప్పే రైట్స్ ఎందుకు ఉండవు? కామ్గా మీ లైఫ్లో నుంచి వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోండి, అట్లీస్ట్ వాళ్ళైనా ప్రశాంతంగా ఉంటారు కదా. మీ అవసరాలకి ఎదుటి వాళ్ళని కీలుబొమ్మలా చేసి వాడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి మీ పార్ట్నర్. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీనే కొంచెం నెగిటివ్ థింకింగ్ ఉన్న పర్సన్. వంద మంచి పనులు చేసినా ఒక చిన్న మిస్టేక్, ఒక పేపర్ వైట్ పేపర్ మీద ఒక చిన్న డాట్ పెడితే ఆ డాట్ లో మిస్టేక్ వెతుక్కుంటారు తప్ప ఈ వైట్ పేపర్ ఎలా ఉంది చూడమంటే చుట్టూరున్న వైట్ పేపర్ ని చూడరు, ఆ మధ్యలో చిన్న డాట్ ఉంటుంది చూడండి, ఆ డాట్ నే చూస్తా ఉంటారు అనమాట. దీని మీద ఈ వైట్ పేపర్ మీద ఇది ఎందుకు ఉంది అన్నట్టుగా. మీలో ఆ వైట్ పేపర్ ఎలా అయితే మీ మనసు అయితే దాంట్లో చిన్నది ఉంటే చూడండి, అది ఒక చిన్న మిస్టేక్ మీ సైడ్ నుంచి ఉంటే ఆ చిన్న మిస్టేక్ ని పట్టుకునే పెద్ద భూతద్దంలా చేస్తారు తప్ప చుట్టూరు ఉన్న వైట్ పేపర్ లో ఉన్న వైట్ ని మాత్రం వాళ్ళు చూసే రకాలైతే కాదనమాట. అలాంటి నేచర్ ఉన్న పర్సన్. ఇంకా చివరికి మీకు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి ఇలాంటి లైఫ్ నేను బతకడం అవసరమా వీళ్ళతో, అసలు ఇలాంటి వాళ్ళ కోసం నేను బతుకుతున్నానా, అసలు వీళ్ళు నా లైఫ్ లో చేసింది ఏముంది, నాకు పెయిన్ ఇచ్చారు, ప్రాబ్లమ్స్ ఇచ్చారు, అండ్ వీళ్ళ వల్ల నేను డే అండ్ నైట్ నిద్రపోకుండా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకుని హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానివ్వండి, వీళ్ళ కోసం నేను ఇంకొకళ్ళని అప్పు చేసి మరీ వీళ్ళకి అవసరాన్ని తీరిస్తే వీళ్ళే నా ప్రపంచంగా భావించి నేను ఉంటే వీళ్ళేం చేస్తున్నారు నాకు, వీళ్ళు ఎప్పుడూ నాకు న్యాయం ఎక్కడ చేశారు? వంద సార్లు తీసుకున్నారు మీ అవసరానికి, ఒక్కసారైనా ఇచ్చారా? ఆలోచించండి. ఏ వాళ్ళ తప్పులు మాత్రమే వాళ్ళ తప్పులు కనిపిస్తాయా? వాళ్ళ అవసరాలు మాత్రమే వాళ్ళకి అవసరమా? సేమ్ అదే పొజిషన్లో మీరు ఉంటే ఒక్కసారైనా మీకు రిటర్న్ హెల్ప్ చేశారా చూసుకోండి. ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం ఉంటుంది, అక్కడ వాళ్ళు అబద్ధమేం చెప్పట్లేదు, ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఒకటి గమనించండి, కావాలంటే మీ లైఫ్లో మిమ్మల్ని ఎప్పుడైతే వాళ్ళు బ్లేమ్ చేయడం కానీ బాధ పెట్టడం కానీ మీ కళ్ళలో నుంచి ఒక కన్నీటి చుక్క వచ్చినా కూడా వాళ్ళ లైఫ్ రివర్స్ అయిపోతుంది, వాళ్ళకన్నీ నెగిటివ్గానే జరుగుతాయి. అది మీకు చెప్పకపోవచ్చు కానీ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మీరు వాళ్ళకి చేసిన మంచిలో నుంచే మీకు మంచి జరుగుతుంది, వాళ్ళకి చెడు జరుగుతుందంటే. వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైతే అంటారో కర్మ ఫేస్ చేయాలి కదా. మీరు ఒక మాట అన్నారనుకోండి వాళ్ళు మిమ్మల్ని, డెఫినెట్గా వాళ్ళకి చెడే జరుగుతుంది.
మంచి కర్మ చేస్తే మంచి కర్మ ఎట్లా వస్తుందో, చెడు కర్మ చేస్తే చెడు కర్మ కూడా అలానే వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు మంచి ఉద్దేశంతో వచ్చారు వాళ్ళ లైఫ్లోకి, వాళ్ళ ప్రపంచంగా బతుకుతున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ, అవసరమైనప్పుడు మంచిగా మాట్లాడుకుంటూ బంగారం అనుకుంటూ, అవసరం లేనప్పుడేమో నువ్వు అలాంటి దానివి, ఇలాంటి దానివి, అలాంటి వాడు, ఇలాంటి వాడు అని చెప్పుకుంటా ఉండడానికి. మరి అప్పుడు అవసరమైనప్పుడు అంత మంచి వాళ్ళు ఎట్లయిపోతారు? అవసరం తీరిపోయే తీరగానే అంత చెడ్డ వాళ్ళు ఎట్లయిపోతారు? ఇన్ని ఇయర్స్ మాక్సిమం మెంబర్స్ అందరూ కూడా మాక్సిమం టూ త్రీ ఇయర్స్ మరి నియర్గా ఉన్న పర్సన్స్ ఎవరు లేరు. సో ఇంత ఇలాంటి ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న దాంట్లో మీరు వాళ్ళ గురించి అర్థం చేసుకున్నది ఏముంది? వాళ్ళు మీ గురించి అర్థం చేసుకున్నది ఏముంది? మీకు పెయినే ఇచ్చారు, వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. సో చక్కగా ఏం టయానికి తినాలి, టయానికి పడుకోవాలి, నిద్రపోవాలి, అలాగే మళ్ళీ తెల్లారిందా ఎంజాయ్ చేయాలి. మన లైఫ్లో మనం ఎలాంటి డిస్టర్బెన్స్ పెట్టుకోకూడదు. వాళ్ళకి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా పెద్ద భూతద్దంలో చూసేసుకుని నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది అనుకునే రకాలు వీళ్ళు. పైకి నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను ఏమొచ్చినా కూడా తట్టుకుంటాను, నేను ఎవరికైనా కూడా లెక్క చేయనని చెప్పి ఈ పర్సన్స్ లోపల మాత్రం ఎలా ఉంటదంటే బయట పులి లోపల పిల్లి అంటారు చూడండి, అలాంటి క్యాండిడేట్సే వీళ్ళు. సో మీరు వాళ్ళ గురించి ఆలోచించేంత గొప్ప పర్సన్స్ అయితే కాదు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ నెగిటివ్ గానే అనుకుంటారు, వాళ్ళ నేచరే అంత. సో మీరే రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే ఇలాంటి లైఫ్ నాకు అవసరమా, అసలు వీళ్ళు నాకు ఏం చేశారు, ప్రేమ ఏమన్నా చూపిస్తున్నారా, కేరింగ్ ఏమన్నా చూపిస్తున్నారా, లేదు నాకు ఏదైనా అవసరమైనప్పుడు నేను చేసిన వంద హెల్పుల్లో ఒక్కసారైనా నాకు హెల్ప్ చేశారా, ఎప్పుడైనా నాకు సపోర్ట్గా ఉన్నారా, ఏదైనా ప్రాబ్లం వస్తే సేఫ్గా ఎస్కేప్ అయ్యే పర్సన్స్ కోసము నేను ఎందుకు వెయిట్ చేయాలి అని మీకు మీరే స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం. చాలా మంది ఏంటంటే పడి పడి విసుగొచ్చేసి ఇలాంటి వాళ్ళ కోసం అవసరమా అని అనుకుంటా ఉంటారు. బ్రెయిన్ చెప్తానే ఉంటది మీకు, లేదు వీళ్ళొక వేస్ట్ క్యాండిడేట్స్, వీళ్ళ కోసం నీ లైఫ్ నాశనం చేసుకోవడం అవసరమా అని. మనం వినం కదా, మనం ఏది వింటాము, మనం ఆ హార్ట్ చెప్పేదే ఉంటాము. అదేం చేస్తుంది, దానికి నచ్చినట్టుగానే కావాలి, దానికి మాట్లాడితే ఇష్టం, మరి దానికి ఉంటే ఇష్టం, మరి వాడు మోసం చేసినా వాళ్ళు మోసం చేసినా ఎలాంటి వాళ్ళైనా కూడా దానికి ఏంటంటే హార్ట్కి ఏంటంటే అది సంతోషంగా ఉండాలి, మాట్లాడుతున్నారు కదా అన్న హ్యాపీనెస్. సో మీ బ్రెయిన్ యూజ్ చేయకుండా మీరు హార్ట్ పనే వింటారు కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నారనమాట. ఎప్పుడూ చివరికి ఆ చివరికి మీరే బలవుతున్నారు.
సో వాళ్ళంతా ఏంటి, వాళ్ళకి బ్రె హార్ట్ కాదు బ్రెయిన్తోనే యూజ్ చేస్తారు, తెలివి తెలివితేటలతోనే యూజ్ చేస్తారు. ఆ తెలివంతా మీ దగ్గర చూపించుకోవడానికే యూజ్ చేస్తారు. మరి బయట వాళ్ళకి అంత సీన్ లేదనమాట. వీళ్ళ తెలివికి వీళ్ళు బుక్ వాళ్ళ పడ్డమే తప్ప మీ దగ్గర మాత్రమే అనమాట వీళ్ళ ప్రతాపాలన్నీ. సో మిమ్మల్ని ఎలా అయితే మోసం చేస్తారో వీళ్ళని వాళ్ళు వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు మోసము చేయడము, బ్లేమ్ చేయడము, వీళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, ఇలా అన్నీ చేస్తారు. మనం ఏది ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది కదా. మరి నువ్వు మంచిగా ఉంటే నీతో ఉన్న వాళ్ళు కూడా మంచిగా ఉంటారు నీతో. నువ్వేమో అందరినీ బ్లేమ్ చేయడము, నిన్ను నమ్ముకున్న వాళ్ళని, నిన్ను ఇష్టపడిన వాళ్ళందరినీ ఏమో నువ్వు బ్లేమింగ్ చేసుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా నువ్వు ఏదైతే కర్మ నీ ఫేస్ చేస్తున్నావో ఆ కర్మ నీకే రిటర్న్ వస్తుంది. మరి నువ్వేం చేయకపోయినా కూడా నీ చుట్టూ అలానే ఉన్నారు జనాలు, నిన్నే అనడం, నిన్నే తక్కువ చేసి మాట్లాడడము. నీకు నువ్వు గొప్ప అనుకుంటే ఉపయోగం లేదు, ఎదుటి వాళ్ళు అనాలన్నమాట నీ గొప్పతనం గురించి. నీకు నువ్వే గొప్ప అన్న ఫీలింగ్లో ఉంటే ఎప్పటికీ అక్కడే ఉండిపోతావు, ఎక్కడికి పోవు. అలాంటి పర్సన్స్ అనమాట మీ పార్ట్నరు. సో అందుకనే మీ పార్ట్నరు ఎప్పుడు కూడా నెగిటివ్గా థింకింగ్ చేసే పర్సనే కాబట్టి మీరు మిమ్మల్ని అర్థం చేసుకునే మెంటాలిటీ అనేది వీళ్ళకి బై బర్త్ లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు రాదు. వీళ్ళ అవసరాలు మీ దగ్గరికి రానిస్తున్నా వస్తున్నారు తప్ప వాళ్ళ ప్రేమతో మీ దగ్గరికి రావట్లేదు. వాళ్ళకి ఎన్ని జరిగినా కూడా వాళ్ళ లైఫ్లో చేంజ్ అవ్వరు, వాళ్ళ మెంటాలిటీనే అంత. వాళ్ళ అగ్రెసివ్నెస్, వాళ్ళ కోపము, వాళ్ళ షార్ట్ టెంపరు, సెల్ఫ్ సెల్ఫిష్నెస్ వలన ఎదుటి వాళ్ళ లైఫ్ని బలి చేసైనా కూడా వాళ్ళ హ్యాపీగా ఉండాలనుకునే పర్సన్స్. అంతా మన మంచికే. ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మార్గనిర్దేశం చేస్తున్నారు. సో చూడండి, ఎవరొకళ్ళు గైడెన్స్ అనేది మీకు ఇస్తున్నప్పుడు మీరు ఒకవేళ వీళ్ళ గురించి రాంగ్, వీళ్ళ గురించి ఏడ్చేంత బాధపడేంత వర్తి పర్సన్ కాదు మీరు అని మీరు మీకు ఒకళ్ళు చెప్తున్నప్పుడు అది మీరు రియలైజ్ అవ్వండి. అవును, నా లైఫ్లో ఇలా ఉందా లేదా, అవును ఇలానే ఉంది కదా, మరి ఇలాంటి వాళ్ళ కోసం నేను బాధపడడం అవసరం, నా లైఫ్లో స్టక్ అవ్వడం అవసరం, ఇంత గొప్ప పర్సన్ కోసం నేను ఏడవడం అవసరమా, వీళ్ళకి నేనే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీస్ ఇస్తున్నాను, నేను నెగిటివ్ ఎనర్జీస్ తీసుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరైనా కూడా మిమ్మల్ని గైడ్ చేసినప్పుడు తప్పకుండా గైడెన్స్ అనేది తీసుకోండి. అది మీ లైఫ్లో మంచిగా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. అండ్ మీకంటూ ఒక మేబీ చాలా మంది ఏంటంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉండుండొచ్చు, గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో మేబీ చాలా మంది టీచర్స్గా కానివ్వండి, లేకపోతే ఒకళ్ళకి మోటివేషన్ చేసే స్పీకర్స్గా కానివ్వండి, మోటివేషన్ చేసే ప్రొఫెషన్లో ఉండుండొచ్చు. మీ వల్ల కొంత కొంత వందల మందికి వేల మందికి గైడెన్స్ ఇచ్చి మీరు అందరినీ ఎంకరేజ్ చేసే విధంగా ఉన్న మీరు ఒక్కళ్ళ కోసం, ఇలాంటి వాళ్ళ కోసం మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ చేసుకుంటున్నారు? ఎందుకు వాళ్ళ కోసం మీ లైఫ్లో ఎందుకు స్టక్ అయిపోతున్నారు? సో అంత గొప్ప పర్సన్స్ ఏం కాదు. మిమ్మల్ని ఎవరితో కూడా పోల్చుకోవద్దు. మీ గొప్పతనం వేరు, మీకంటూ ఒక వాల్యూ అనేది ఉంది. దాన్ని మీరు మీ చేతులారా మీరే అవసరం లేని వాటి కోసమని దాన్ని టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఏదైతే అవసరమో దాన్ని వదిలేసి దానివల్ల మీ లైఫ్లో మీరే చేతులారా మీరు నాశనం చేసుకుంటున్నట్టు ఉంది. న్యాయ నిర్ణయం చేయవద్దు. జ్ఞానము మరియు వివేకము నుండి మనసుని స్వతంత్రంగా ఉంచుకో. సో జడ్జి చేయకండి ఎవరు కూడా. మీ పార్ట్నర్ అన్నారని చెప్పి మీరు వాళ్ళని ఒక మాట అనడం వల్ల ఏంటంటే ఎవరిని మనం జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. కర్మ అనేది ఈ రోజు కాకపోయినా రేపు ఈ రోజు వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, లైఫ్లో అన్నీ ఉండుండొచ్చు. కానీ ఏదో ఒక రోజు అనేది ఆ ఇప్పుడు మీకు ఇచ్చిన కర్మ, బ్యాడ్ కర్మ కానీ మీ ఇచ్చిన బాధ కానివ్వండి, వాళ్ళు తప్పకుండా ఫేస్ చేస్తారు. ఆ టైంలో ఎక్కడికి వెళ్తుంది? అప్పుడు ఇప్పుడు మీరు ఎంత పెయిన్ అనుభవించారో వాళ్ళకి దానికి వంద రెట్లు వాళ్ళకి రిటర్న్ వెళ్తుంది అనమాట. పేషెన్స్ ఉంచండి. ఇలాంటి వాళ్ళ కోసము, ఇలాంటి వాళ్ళతో బాధపడ్డ బాధపడ్డం బాధపడినా కూడా మీ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తున్నట్టే. చక్కగా వాళ్ళు లైఫ్ మీ ఎనర్జీస్తో వాళ్ళు చక్కగా వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మీరు మాత్రము బాధపడుతూ వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఎనర్జీస్ తీసుకుంటూ మీరు బాధపడుతూ లైఫ్ లో అలానే ఉండిపోతున్నారు. ముందుకు వెళ్తుంది వాళ్ళు, కానీ మీరు వెనక్కి వస్తున్నారు మరి. సో అనవసరంగా అన్ని ఆలోచించుకోకుండా, సో వీళ్ళు ఎంతవరకు కరెక్ట్, నాకు వీళ్ళ గురించి బాధపడేంత గొప్ప పర్సన్సా లేదా, వీళ్ళు ఎప్పుడు నా గురించి నెగిటివ్గా అనుకున్నారు, ఎప్పుడు పాజిటివ్గా అనుకున్నారు, అవసరానికి చూపించిన ప్రేమ ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరైనా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతున్నాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఇది నా video. Thanks for watching my video.